హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 26వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. విషయం చెప్పిన కాంతమ్మతో పాలు ఆపడం వల్ల అలా జరిగి ఉంటుంది అని లేచి పెరట్లో ఉన్న ఒక రకం ఆకు తెంచి నూరి అమల దగ్గరకు వెళ్ళింది విమల. ఒకసారి ఆ బాధ తను పడింది కనుక అది ఎలా ఉంటుందో అనుభవం ఉన్న విమల అమలపై కొంచెం జాలి చూపించింది. ఆ ఆకు రసాన్ని అమల రొమ్ములకు పట్టించి తన దగ్గర ఉన్న జ్వరం మాత్రను అమలకు ఇచ్చింది విమల. అక్కడ నందిని పెట్టుడు పాలు తాగడం లేదు. తల్లి కోసం ఏడుస్తూ తీవ్రమైన జ్వరం తెచ్చుకుంది. ఉదయానికి అమలకు కొంచెం తగ్గిపోయింది. పాపను ఆస్పత్రికి తీసుకువెళ్లారు. అలా 4 రోజుల తీవ్ర ఇబ్బందుల తర్వాత పాప కొంచెం అలవాటు పడింది. ఇటు అమల పరిస్థితి కూడా అంతే. పాల బరువుకు తాళలేక పాప దగ్గరికి వెళ్ళాలి అనిపించిన గుండె రాయి చేసుకుని అలవాటు చేసుకుంది అమల. చేసిన వ్యవసాయంలో మళ్ళీ నష్టాలు వచ్చాయి. అప్పులు ఇంకొంచెం పెరిగాయి. అప్పులు అయినా కూడా అక్క బావ కష్టం చేశారు కాబట్టి వాళ్లకు ఇవ్వాల్సింది ఇవ్వాలి. నష్టం వచ్చింది మనకు, దానితో వారికి సంబంధం లేదు. ఆడపిల్ల కష్టం ఉంచుకుంటే మనకు అచ్చిరాదు అని కాంతమ్మ చెప్పడంతో అశోక్కి ఎన్ని అప్పులు అయినా పంట అమ్మగా వచ్చిన డబ్బులో మాత్రం బావకి వాటా ఇచ్చేవాడు. అలా పెట్టుబడి అనేది లేకుండా వాళ్ళు సంపాదించుకుంటూ ఉంటే డబ్బులు పెట్టి నష్టం తెచ్చుకుని అప్పుల పాలు అయ్యేవాడు అశోక్. కొడుకు అలా అప్పులు చేస్తున్నా అంతగా పట్టించుకునేది కాదు కాంతమ్మ. అన్ని ఆలోచించే తన మంచి కోరే అమలతో ఏ విషయం పంచుకునేవాడు కాదు అశోక్. ఇంట్లోకి ఇబ్బందిగా ఉండడంతో అంతమంది ఉండడంతో మళ్ళీ బట్టలు కుట్టడం మొదలుపెట్టింది అమల. వచ్చిన డబ్బులతో ఇంట్లోకి సరుకులు కూరగాయలు తెచ్చి నలుగురికి వండి పెట్టేది. ఆ ఊరిలో ఒక చీరలు అమ్మే అతని బండి నిండుగా చీరలు పట్టుకుని వచ్చి అన్నీ అమ్ముకునేవాళ్ళు. 6 నెలలకు ఒకసారి అతను షాప్స్లో కన్నా తక్కువ ధరకు ఇస్తుండడంతో అందరూ ఆడవాళ్ళు డబ్బులు దాచుకుని మరీ అతని కోసం ఎదురు చూసేవాళ్ళు.
అలా ఆ రోజు 6 నెలల తర్వాత రకరకాల చీరలతో ఆ ఊరిలోకి అడుగుపెట్టాడు అతను. అమల వాళ్ళ వీధిలోనే బండిని ఆపాడు. రంగురంగుల చీరలు, అవి కూడా చాలా తక్కువ ధరలో ఉండడంతో ఆ బండి చుట్టూ దాదాపుగా 20 మంది ఆడవాళ్ళు చుట్టుముట్టారు. అందులో విమల కూడా ఉంది. అమల మంచినీళ్ళు మోస్తూ ఉంది బిందెతో. వెళుతూ వస్తూ ఆ చీరల వైపు చూస్తూ ఉంది. అక్కడికి వెళ్ళాలని మనసు లాగుతూ ఉన్నా, అయినా నేను కొనేదాన్ని కాదుగా, ఎందుకు వెళ్ళడం, ఇంట్లో చాలా పనులు ఉన్నాయి అని తనకు తాను సర్ది చెప్పుకొని తన పని తాను చూసుకుంటూ ఉంది. అమల అలా చూస్తూ వెళ్ళడం గమనించిన ఒక ఆవిడ, అమల, కాసేపు వచ్చి చూడరాదు సరదాగా అని అంది. పని ఉంది అక్కా అంది అమల. ఎప్పుడూ ఉండే పనులేలే. అందరం చూస్తూ ఉంటే నువ్వు మాత్రం అలా ఎందుకు? అయినా ఇక్కడ పనిలేంది ఎవరికి చెప్పు? మీ వదిన కూడా చూస్తూ ఉందిగా అంది ఆవిడ విమలను చూపిస్తూ. విమల వైపుకు చూసింది అమల. ప్రపంచంలో నువ్వు ఒక్కదానివే పనిచేస్తున్నట్లు అందరి ముందు నటించకు. వచ్చి చూస్తే నీ సొమ్మేం పోదులే అంది విమల. విమల అలా అనడంతో చేస్తున్న పనిని పక్కన పెట్టి వెళ్ళింది అమల. వెళ్ళి చూడగానే లేత నీలం రంగు చీర మీద ముదిరి నీలిరంగు పూలు ఉన్న చీర అమల కంట్లో పడింది. కంటికి చాలా నచ్చడంతో తీసుకుని చేతిలో పట్టుకుంది. దానిని సొంతం చేసుకోవాలని తన మనసు ఆరాటపడుతూ ఉంది. కానీ తన దగ్గర ఉన్నది 500 మాత్రమే. తన తల్లి ఇచ్చిన డబ్బులు దాచి ఉంచుకుంది. విమల మాత్రం 4-5 చీరలు చంకన పెట్టుకుంది. అమల ఒక్క చీర తీసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటే, అది 500 అమ్మా తీసుకో అన్నాడు అతను. ధైర్యం చేసి ఎంతో మురిపంగా చీర కొనుక్కుంది అమల. సాయంత్రం ఇంటికి వచ్చిన అశోక్ దగ్గరకు అతని చిన్న మేనకోడలు యమున వచ్చి, మామయ్య రేపు సినిమాకు తీసుకువెళ్ళవా, కొత్త సినిమా వచ్చిందంట అని అడిగింది. దూరం నుండి చూస్తున్నారు రాణి ఇంకా రాజు. అశోక్కి యమున అంటే ఇష్టం. అందుకే యమునతో అడిగిపిస్తున్నారు వాళ్ళు. అంతకు ముందే విమలను అడిగారు కానీ విమల నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పడంతో ఇలా అశోక్ దగ్గరికి వచ్చారు వాళ్ళు. వాళ్ళు ముగ్గురు ఇంకా వాళ్ళతో తను కనీసం 500 కావాలి అని లెక్కేసుకుంటున్నాడు అశోక్.
పిల్లలు అడుగుతుంటే అంతగా ఆలోచిస్తున్నావేంట్రా అని అంది కాంతమ్మ. డబ్బులు లేవమ్మా, అదే ఆలోచిస్తున్నా అని అన్నాడు అశోక్. మీ ఆమెకు ఉదయం ఎవరో డబ్బులు ఇస్తుంటే చూశాను బట్టలకు. నీ డబ్బులు వేరు ఆమెవి వేరా ఏంటి అంది కాంతమ్మ. పెళ్ళయ్యాక ఒక్కరోజు కూడా కొడుకు కోడల్ని బయటికి తీసుకువెళ్ళమని చెప్పని విషయం తెలుసు కాంతమ్మకి. ఆ విషయం గురించి ఏ రోజు మాట్లాడదు. కానీ డబ్బుల విషయం వచ్చేసరికి ఇద్దరూ వేరు వేరు కాదు అంటూ మాట్లాడడం విచిత్రంగా ఉంది. అంతెందుకు, పిల్లలతో పాటు నీ పెళ్ళాన్ని కూడా తీసుకువెళ్ళు అని పొరపాటున కూడా అనదు కాంతమ్మ. ఎందుకంటే అమల కూడా ఈ పిల్లలలాగే అనే ఇంగిత జ్ఞానం కాంతమ్మకు లేదు కాబట్టి. కాంతమ్మ మాటలతో సరే తీసుకెళ్తా అని చెప్పాడు పిల్లలకు. వారు సంతోషంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. మరుసటి రోజు వారు సినిమాకు తయారు అయ్యారు. ఇవేమీ తెలియని అమల తన పనిలో నిమగ్నమై పోయి ఉంది. అశోక్ వచ్చి అమల, ఒక 500 ఇవ్వు అని అడిగాడు. తన దగ్గర డబ్బులు లేవు. నిన్న మిషన్కి వచ్చిన డబ్బులు ఉంటే సరుకులు కొనుక్కొచ్చింది. నా దగ్గర డబ్బులు లేవు అని అదే విషయం చెప్పింది అమల అశోక్కి. చాలా అవమానంగా అనిపించింది అశోక్కి. నిన్న ఎవరో ఇస్తుంటే చూశాను, ఇప్పుడు వాళ్ళు అడుగుతుంటే లేవంటావేంటి అంది కాంతమ్మ. నిన్న ఇచ్చారు కానీ వాటితో సరుకులు తెచ్చాను అంది అమల. సరుకులు కాదమ్మా, చీర కొనుక్కుంది అని కాంతమ్మ చెవిలో వేసింది విమల. ఇంట్లోకి వెళ్ళి అమల బట్టల్లో నుండి కొత్త చీర బయటకు తీసుకువచ్చింది కాంతమ్మ. అది అశోక్కి చూపించి సరుకులు కాదురా, చీర కొనుక్కుంది నీ పెళ్ళాం. డబ్బులు సంపాదిస్తున్నా అని పొగరు, పైగా సరుకులు అది ఇది అంటూ కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ఉంది అని అశోక్కి కోపం వచ్చేలాగా మాట్లాడుతూ ఉంది కాంతమ్మ. కోపంగా అమల వైపుకు చూశాడు అశోక్. నిజంగానే సరుకులు కొన్నాను. ఈ చీర మా అమ్మ ఇచ్చిన డబ్బులు ఉంటే దాచుకుని కొనుక్కున్నాను అంటూ సంజాయిషీలు ఇచ్చుకుంటూ ఉంది అమల. అదే నిజమైతే రాత్రి నీ మొగుడికి చూపించావా చీర? ఎవరిని అడిగి తీసుకున్నావ్? చీర తీసుకుని ఇప్పుడు డబ్బులు అడగ్గానే మా అమ్మ ఇచ్చిందని బుకాయిస్తున్నావా? అయినా నీ డబ్బులు వాడి డబ్బులు అని వేరే ఉంటాయా? సక్రమంగా సంసారం చేసుకునే ఆడవాళ్ళు ఇలాంటి పనులు చేయరు అంటూ ఆమె నోటికి పని చెబుతూనే ఉంది కాంతమ్మ.
తన కూతురు 5 చీరలు భర్తకు కూడా తెలియకుండా తీసుకుని రాత్రికి తనకు చూపిస్తే మురిసిపోయిన కాంతమ్మ కోడలు ఒక్క చీర ఆశపడి తీసుకుంటే నానా రాద్ధాంతం చేస్తూ ఉంది. అయినా నువ్వు ఏ రోజు నాకు విలువ ఇచ్చావని ఇప్పుడు పిల్లల ముందు కూడా నా పరువు తీశావు. వాళ్లకు మాటిచ్చి సినిమాకు తీసుకువెళ్ళలేని అసమర్థుడిని చేశావు. సంపాదిస్తున్నాను అని నీ ఇష్టం వచ్చిన దుబారా ఖర్చులు పెడుతున్నావు అని అమలను నానా మాటలు అని అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు అశోక్. దరిద్రపు కొట్టుదానా, నా కొడుకు పాలిట దరిద్రంలా ఎలా దాపురించావే? ఏ రోజైనా వాడిని మంచిగా చూసుకుంటావా? పాపం వాడికి నీ వల్ల ఈ ఇంట్లో మనశ్శాంతి అనేదే లేకుండా పోతుంది అని అంది కాంతమ్మ అమలను పట్టుకుని. నా పిల్లలను మీ ఆయన ఏంటి సినిమాకు తీసుకెళ్లేది అని డబ్బులు ఉన్నా లేవని చెప్పావు కదా, నాకు తెలుసులే అంది విమల. పిల్లలు అమలను ఏదో పెద్ద తప్పు చేసిన దోషిలా చూస్తూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. అలా ఏ తప్పు చేయకున్నా ఏదో ఆశపడి ఒక చీర కొనుక్కున్నందుకు అందరూ కలిసి అమలను అవమానించారు. కళ్ళలో నీటిని బయటికి రాకుండా ఆపడానికి చాలా కష్టపడింది అమల. మనిషి జీవితం అంటే ఇలానే ఉంటుందా? నా ఒక్కదాని జీవితమే ఇలా ఉందా? అందరిది ఇలానే ఉంటుందా అనిపించింది అమలకు. ఆడపిల్లలా పుట్టిన ప్రతి ఒక్కరికి ఇలాంటి కష్టాలే ఉంటాయా? అయితే నా పాపకు కూడా ఇలాంటి కష్టాలే ఉంటాయా? దేవుడా, ఆడపిల్లగా నాకు ఎందుకు జన్మను ఇచ్చావు? మళ్ళీ ఆడపిల్లని నా కడుపున ఎందుకు పుట్టించావు అనుకుని కుమిలిపోయింది అమల. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. అచలకీల ప్రయాణం కొనసాగుతూనే ఉంటుంది. అమల ఆ తర్వాత నందిని ప్రయాణం కూడా వస్తుంది. అందుకే అంత పాతకాలం నుండి మొదలుపెట్టాను.